హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో పన్నెండు రోజులు అవుతుంది వీడియో అనేది అప్లోడ్ చేయక. సో అందుకనేసి నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, బాగా కాఫ్, కోల్డ్, ఫీవరు అన్నీ వచ్చాయన్నమాట. మధ్య మధ్యలో దగ్గు కూడా రావచ్చు వాయిస్ ఇచ్చేటప్పుడు. అయితే నేను అలాగే ఆనందపురం మార్కెట్కి ఫస్ట్ టైం వెళ్ళాను. ఎప్పుడైనా ఆనందపురం మార్కెట్కి వెళ్తే పువ్వులు తీసుకోవడానికి మాత్రమే వెళ్తాను, కూరగాయలకైతే నేను ఎప్పుడు వెళ్ళలేదు ఫ్రెండ్స్. అయితే ఇక్కడే కాదు, నేను పెళ్లి చేసుకొని ఫ్యామిలీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా కూరగాయల మార్కెట్కి వెళ్ళలేదు. మా హస్బెండ్ ఎప్పుడు పంపించరు, నా ఆయనకి ఇష్టం ఉండదు. మామూలుగా నాకు కూడా కొంచెం అది చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా మార్కెట్కి వెళ్ళడం, ఆ కూరగాయలు ఏరుకొని రావడం, అది నాకు ఎప్పుడు నన్ను చాలా చాలా గారాబంగా చూసేవాళ్ళు. అస్సలకి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెప్పించి అలా పనులు చేపించి చేయలేదు. మా మమ్మీ డాడీలు చాలా ప్రేమగా పెంచారు. ఫస్ట్ టైం నేనే ఫస్ట్ నేనే పుట్టాను కాబట్టి. సో మా హస్బెండ్ కూడా అలాగే చూసుకున్నారు, మేనమామ కాబట్టి. అయితే మార్కెట్కి వెళ్ళి నేను ఎంత తక్కువ రేటుకి బేరమాడి తెచ్చానో మీ అందరికి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ క్యారెట్ ఒకటిన్నర కేజీ క్యారెట్ యాభై రూపాయలకి బేరం ఆడాను. వాళ్ళు అరవై రూపాయలు చెప్పారు. చూసారా, నాకు అసలు బాగాలేదు, దగ్గు వస్తుందని చెప్పారు కదా ఫ్రెండ్స్ మీకు. అయితే క్యారెట్ యాభై రూపాయలకి రైతులు ఫ్రెష్గా పీక్కొని వచ్చి అలాగా తెచ్చారు తోటలో నుంచి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్ పిల్లలకు పెట్టడం వల్ల విటమిన్ ఏ వస్తుంది, కంటి చూపు చాలా బాగా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామందికి కంటి చూపు కోల్పోతున్నారు. సో అలాంటప్పుడు మీరు మిస్ అవ్వకుండా వారానికి రెండు మూడు సార్లు క్యారెట్ తినండి, చాలా హెల్త్కి మంచిది కాబట్టి. నేను అందుకే ఒకటిన్నర కేజీ క్యారెట్ అనేది తీసుకుని వచ్చా. ఇక్కడ నెక్స్ట్ మునక్కాయలు. ఈ మునక్కాయలు ఎంతో కదండోయ్, పది రూపాయలే. నాలుగు మునక్కాయలు, పెద్ద పెద్ద మునక్కాయలు పది రూపాయలు. కేజీ అయితే నలభై రూపాయలంట. సో నేనైతే అమ్మ పది రూపాయలకి ఇవ్వమంటే నాలుగు ఇచ్చారు. పావు కేజీలు తూకం వేయరంట అక్కడ, అన్నీ అర కేజీలు కేజీలే తీసుకోవాలంట ఏం తీసుకున్నా కూడా ఫ్రెండ్స్. భారీగా ఇస్తున్నారు అక్కడ ఏమి ఇచ్చినా. అయితే చూశారు కదా, మునక్కాయలు ఏ సీజన్లో ఏ తింటే అది హెల్త్కి మంచిది కాబట్టి ఏది మిస్ అవ్వకుండా ఫ్రూట్ కానీ మనకి కూరగాయలు కానీ తినాలి. ఇక్కడ కర్బూజా తీసుకున్నాను. ఈ కర్బూజా కాయ వచ్చేసి ముప్పై రూపాయలకి ఇచ్చారు. చాలా పెద్దదండి. కెమెరాలో మీకు చిన్నదానిలా కనిపించొచ్చేమో కానీ దగ్గర దగ్గర ఇది ఒకటి ఒకటి ముక్కాలు కేజీ ఉంది. చాలా పెద్ద కాయ. ముప్పై రూపాయలు అయితే నాకు చాలా తక్కువ అనిపించింది, అందుకే తీసేసుకున్నాను. పిల్లలకు పెడితే కూడా చాలా మంచిది కాబట్టి, మనం తిన్నా మంచిది, జ్యూస్ వేసుకొని తాగితే చాలా మంచిది. మా చిన్న బాబుకి జ్యూస్ అంటే చాలా ఇష్టము. అయితే ఇక్కడ చూడండి, దోసకాయ, దోసకాయలు ఎంత బాగున్నాయో అసలు. నాకు నిజంగానే దోసకాయ అంటే చాలా ఇష్టం. దోసకాయ పప్పు చేసుకోవచ్చు, దోసకాయ పచ్చడి చేసుకోవచ్చు, దోసకాయ సాంబార్ చేసుకోవచ్చు, దోసకాయ మునక్కాయ చేసుకోవచ్చు, దోసకాయ ఎండు చేపలు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా కూడా దోసకాయ చేసుకోవచ్చు. అయితే ఈ దోసకాయ చూసిన వెంటనే మా హస్బెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే తను ninth class and eighth class something ఆ టైంలో దోస పండించారు. దోసకాయలు వాళ్ళ వాళ్ళ నాన్నగారు ఒక రైతు, వాళ్ళ నాన్నగారు వేసినప్పుడు అప్పుడు ఆయన వెళ్ళి కాపలాగా పడుకునే వాళ్ళట. ఇప్పుడైతే డాక్టర్ అయ్యారులేండి, మా హస్బెండ్ డెంటల్ సర్జను డాక్టర్ అయ్యారు. అప్పుడు ఒక రైతు బిడ్డ కాబట్టి వెళ్ళి చక్కగా దోసకాయలు పండించారంట. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట ఆ దోసకాయలు చూసి. చిన్నప్పుడు మెమరీస్ గుర్తు తెచ్చుకున్నారు. కేవలం ఇరవై రూపాయలకే తెచ్చాను నేను. కేవలం అని కాదు, ఇరవై రూపాయలు అంటే లక్ష్మీదేవి చాలా ఎక్కువే, కానీ ఇరవై రూపాయలకి బేరం ఆడి మాత్రం తెచ్చానమాట. అయితే ఇక్కడ చూసారా, సొరకాయని ఆనపకాయని చాలామంది అంటారు. ఆనపకాయ కూడా పది రూపాయలకి తీసుకున్నాను. పెద్దవి కూడా పదే, చిన్నవి పదే, లేతకాయలు పది రూపాయలు అని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ నేను చూపించేది రెండు మామిడికాయలు. ఈ మామిడికాయలు ఒక్కొక్కటి ఐదు రూపాయలకి అడిగాను, ఒక్కొక్కటి ఐదు రూపాయలు. ఆవిడ పాప మంచి ఆవిడ, రెండు పది రూపాయలకి ఇచ్చేసింది. అవి మా చిన్న బాబుకి చాలా ఇష్టం, కారం ఉప్పు పెట్టుకొని తినాలంటే. ఇవి నాకు వెయిట్ లెస్ అయ్యేదానికి మనకి చాలా ఉపయోగపడే కీర. ఈ కీరకాయలు తింటే మనకి పొట్టంతా కరిగిపోతుంది, పొట్టలో ఉన్న కొవ్వంతా కూడా కరిగిపోతుంది. కాబట్టి సో నేనైతే ఈ మధ్య కొంచెం వెయిట్ పెరిగాను. సో అందుకని కీరకాయలు అనేది తెచ్చుకున్నాను. ఈ మూడు కీరకాయలు కూడా నాకు పది రూపాయలకి ఇచ్చారు, పది రూపాయలకి బేరం ఆడాను. తర్వాత ఇక్కడ చూడండి దొండకాయలు. దొండకాయలు ఇరవై రూపాయలకి ఇచ్చారు ఈ ప్యాకెట్, కేజీ ఉన్నాయి. ఫ్రెష్గా అలా చెట్టు మీద నుంచి దింపుకొని వచ్చారు. ఇంకా తొడియాలు కూడా ఓడలేదండి వాటి. ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా నచ్చాయి అక్కడ కూరగాయలు. రకరకాలు ఆకుకూరలు అమ్ముతున్నారు, అసలు చెప్పలేము. రూపాయి అంటే ఒక ఆకుకూర కట్ట, తోటకూర కట్ట పది రూపాయలు పది ఇస్తామన్నారు. నాకు హాస్పిటల్కి వెళ్ళే టైం అయిపోతుంది, ఇంకా వలవలేను అని చెప్పేసి నేను తీసుకోలేదు. గోంగూర తీసుకున్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి, ఇంకా ఆకులు పచ్చివిగా అలా తెంపుకొని వచ్చినాయి, అలాగే ఉన్నాయి. ఈ పచ్చిమిరపకాయలు ఒక పెద్ద ప్యాకెట్ ఇచ్చారు ఇరవై రూపాయలకి. చూడండి, మీరే చూడండి, దగ్గర అంటే హాఫ్ కేజీ దగ్గర ఉన్నాయి. ఇరవై రూపాయలండి హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు. ఇక్కడ బెండకాయలు చూసి, బెండకాయలు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బెండకాయలు అయితే మాత్రం ఒకటిన్నర కేజీ ఉన్నాయి, ముప్పై రూపాయలకి ఇచ్చారు ఫ్రెండ్స్.
ఎంతైనా ఆడవాళ్ళమి బేరం ఆడతాం కదా, మగవాళ్ళు అయితే అడగలేరు. కానీ కానీ ఈ బెండకాయ చూపించి మీకు ఒకటి చెప్తున్నాను. అదేంటంటే నా చిన్నప్పుడు చాలా బెండకాయలు ఎక్కువ తినేదాన్ని అనమాట నేను. మీలో ఎంతమంది అలా బెండకాయలు తినే అలవాటు ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే చెట్ల మీద అలా తుంచుకొని తినేదాన్ని నేను బెండకాయలు పచ్చివే, అలా వాస్ కనీసం కడుక్కునేదాన్ని కాదు, వాటర్ వేసి అలా తినేసేదాన్ని చెట్ల మీద తోటల్లోకి వెళ్ళినప్పుడు. అయితే బెండకాయలు తినడం వల్ల బోల్డ్ అని లెక్కలు వస్తాయండోయ్. నాకు వడ్డీ లెక్కలు చేయడం అంటే చాలా ఇష్టం. నేను చాలా ఫాస్ట్గా వడ్డీ లెక్కలు చేస్తాను, ఎంతకైనా వడ్డీ లెక్క ఈజీగా చెప్పేస్తాను. మీరు ఎంతమంది అలా బెండకాయలు తినడం వల్ల మ్యాథ్స్ వచ్చింది చెప్పండి, ప్లీజ్ కామెంట్ చేయండి. అయితే ఇక్కడ గోంగూర గోంగూర వచ్చేసి చూడండి పది రూపాయలకి ఆరు కట్టలు ఇచ్చారు. పది రూపాయలకి ఇప్పుడు ఏమొస్తుంది, చిన్న చాక్లెట్ కూడా రావట్లేదు కదా ఫ్రెండ్స్. కానీ పది రూపాయలకి పాప మా రైతులు ఇచ్చారనమాట, ఆరు కట్టలు ఇచ్చారు వాళ్ళు. కొన్ని చోట్ల ఎనిమిది కట్టలు కూడా ఇస్తున్నారు, కానీ నేను ఇంకా ఆరు కట్టలు తీసేసుకొని పది రూపాయలు ఇచ్చాను వాళ్ళకి. చాలా ఫ్రెష్గా ఉంది. ఈ గోంగూర పుల్లగా కూడా ఉంటుంది, బాగా కొంచెం వేసినా చాలు అనమాట. నేనైతే గోంగూర మటను, గోంగూర చికెను, గోంగూర పప్పు, అలాగే గోంగూర పచ్చడి, గోంగూర నిలవ పచ్చడి, మామూలు రోటి పచ్చడి, ఎన్ని రకాలుగా గోంగూర రొయ్యలు, ఎన్ని రకాలుగైనా వాడుకోవచ్చు. గోంగూర తింటే బోల్డ్ అంత ఐరన్ వస్తుంది మన బాడీలోకి. అలా మీరు ఎప్పుడు గోంగూర వారానికి మూడు సార్లైనా తినండి, బోల్డ్ అంత ఐరన్ పెంచుకోండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉంది గోంగూర వల్ల. సో అందుకే నేను ఎక్కువ గోంగూర తెస్తూ ఉంటాను. ఇక్కడ కరపొచ్చకాయ లాస్ట్లో అంటే వాటర్ మిలన్. ఈ వాటర్ మిలన్ వచ్చేసి అందరూ కేజీ పది కేజీ పది అని అరిచారు అతను. అందరూ చుట్టూ ముట్టేసి బోల్డ్ అంతమంది తీసుకెళ్లారనమాట. వాటర్ మిలన్ తింటే అంతా ఇంత కాదండి, చాలా చాలా మంచిది. మన బాడీలో వాటర్ పుష్కలంగా ఉంటుంది వాటర్ మిలన్ తినడం వల్ల. చూడండి చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి వాటర్ మిలన్ అనేది మీరు మిస్ అవ్వకుండా తెచ్చుకొని తినండి సీజన్లో. అలాగే ఇక్కడ నేను అల్లం చూపిస్తున్నాను చూసారా, అల్లం వచ్చేసి హాఫ్ కేజీ ఇరవై ఐదు రూపాయలండి. అయితే పావు కేజీ ఇవ్వరంట, ఏం చేసుకుంటాం ఇంత అల్లం అన్నా కూడా అతను ఇవ్వకుండా హాఫ్ కేజీ ఇచ్చేశారు. ఇంకా సరేనని చెప్పి ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఎల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. కేజీ ఎల్లుల్లిపాయలు నూట పది రూపాయలండి ఆనందపురం మార్కెట్లో. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అల్లము ఈ ఎల్లుల్లిపాయలు తీసుకొని వచ్చి కొంచెం ఓపిగ్గా ఇవండి నేను చేసిన మార్కెట్. చూడండి అంతా అన్నీ కలిపి కూడా ఒక మూడు వందల యాభైకి అలా వచ్చేసినాయి మొత్తం అన్నీ కలిపి. నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా బోల్డ్ అని తెచ్చాను కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకేమనిపించింది అంటే టోటల్గా మా ఆయన్ని పంపించేదానికన్నా కూడా అదేదో నేనే కొంచెం ఓపిక చేసుకొని పోయిన ప్రతిసారి కూడా వెనకిడితి పోతే కొంచెం డబ్బులకి తక్కువ, మనము బేరం ఆడి ఓపికగా మంచిగా ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు కదా అనుకున్నాను. చూసారు కదా, మీకు కానీ వీలుంటే ఆనందపురం మార్కెట్కి వెళ్ళండి. వైజాగ్ పక్కనే ఉంటుంది, తగరపాల్స్ దగ్గరలో ఫ్రెష్గా అమ్ముతారు కాబట్టి మీకు టైం ఉంటే కనుక షాపింగ్ చేయండి, చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే చాలా మంచిదంటే చాలా హెల్త్కి మంచి ఫుడ్ దొరుకుతుంది, ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి ఫస్ట్, అవి తింటే మనకు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి. సో మీకు ఓపికంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే మీకు వీలుంటే, ఓపిక కాదు సారీ, వీలుంటే ట్రై చేయండి. అయితే ఇక్కడ నేను వచ్చేసి అల్లము చూసారా, తెచ్చిన అల్లము ఎంత బాగా గ్రైండర్ చేస్తున్నాను. ఫస్ట్ అల్లం అంతా తొక్క తొలగించి వాటర్లో కడిగి తొక్క తొలగించి ఎల్లుల్లిపాయలు ఓపికతో పట్టు తీసుకొని ఇలా సాల్టు పసుపు వేసి మీరు అల్లం పేస్ట్ కానీ పట్టి పెట్టారంటే ఆరు నెలల వరకు కూడా చెడిపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే. చూడండి, అప్పటికప్పుడు పట్టేసుకున్న అల్లం పేస్ట్ వేసుకుంటేనే బిర్యానీ బాగుంటుంది అని చెప్తూ ఉంటాము కొన్ని వీడియోలలో. కానీ మీరు పసుపు ఎక్కువ వేసి కళ్ళు ఉప్పు అయినా సాల్ట్ అయినా వేసుకొని ఇలాగా మీరు మిక్సీ పట్టుకొని వాటర్ తగలకుండా పెట్టుకున్నారంటే, వాటర్ అస్సలు వేయకుండా మెదుపుకొని అంటే మిక్సీకి వేసుకొని పెట్టుకున్నారంటే ఆరు నెలల పాటు కూడా ఫ్రెష్గా వాసన రాకుండా నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. అంత చక్కగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. సో నా వీడియో అయితే చూశారు కదా, ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. సో నా వీడియోకి సపోర్ట్ చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో కానీ ప్రతి రెసిపీ కానీ మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఫార్వర్డ్ చేయండి. అయితే మీకు ఏదైనా డెంటల్ సమస్య ఉందా? మా హస్బెండ్ డెంటల్ డాక్టరే కాబట్టి మీరు కామెంట్లు అడిగారంటే నేను ఇంటర్వ్యూ ఇప్పిస్తాను మా హస్బెండ్ తోటి. Thank you.